నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. పటాన్చెరువు పట్టణంలో ఎంఆర్ఓ కార్యాలయం పరిధిలో రెండు కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన సమీకృత కార్యాలయ సముదాయ భవనాన్ని పటాన్చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ అది త్రీ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ, జీఎంఆర్ ఎంటర్ప్రైజెస్ సంస్థల సౌజన్యంతో నూతన భవనాన్ని నిర్మించారు. ఇందులో సిడిపిఓ, ఐసిడిఎస్ కార్యాలయం, ఉప కార్యనిర్వహణ ఇంజనీరింగ్, మిషన్ భగీరథ విభాగం కార్యాలయం, పంచాయతీరాజ్ సబ్ డివిజన్ కార్యాలయం, నీటిపారుదల శాఖ సబ్ డివిజన్ కార్యాలయాలను నూతనంగా నిర్వహించి అధికారులకు ఇవ్వడం జరిగిందని అన్నారు. ప్రజలకు మెరుగైన పరిపాలన అందించడమే మా లక్ష్యం. ప్రజలకు మాట ఇచ్చాం, జవాబుదారీగా పనిచేస్తున్నామని అన్నారు.
అన్న కొద్దిగా ఓకే.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం ఏతే మన్యోపి తద్భద్రత సహస్కృతేన సహసా సహస్పద మన్యురింద్రో మన్యురేవాసుదేవో మన్యుర్హోదారः విశ్వచర్షమస్సౌ రిస్సావానస్మాన్ స్పోతు ప్రతునాసుదేహి అభాగసోర్బలదేయ ఆయమేహి అయం దే అస్మి భూమే సర్వాం ప్రతీచీనస్సౌరి యుహోమి తే ధరుణం మద్భుత అవిభ్రుమన్న అయం చ బ్రహ్మణస్పతిః
అన్న కొద్దిగా Sorry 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 Photo కూడా రావట్లేదు
అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త శుభముహూర్తోऽస్తు ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అన్న కొద్దిగా ఇంకా ఇంకా
ఓం ధ్రువం దేవాచావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువం ధ్రువేణ.
సార్ సార్ మీ దాంట్లో ఫోటో డబ్బా సార్ ఒకసారి సార్ మీరు ఇటు రండి. ఒకరు ఇటు. ఓకే.
కొట్టు డిపార్ట్మెంటల్ కొట్టు, అన్ని డిపార్ట్మెంటల్.
ఏ నన్ను కూర్చో.
వెంకట్రామ్ పెట్టి మీటర్ల బాక్స్ తయారు చేయమని చెప్పి టెంపరీ ట్రాన్స్ఫారం టెంపరీ ఆడికి తీసుకో పాత.
నా పేరు సురేష్ అండి. ఐదు హౌసింగ్ అండి. మాకు ఈ నాలుగు శాఖలకి ఒక చోట వేరు చేసి బిల్డింగ్ కట్టడం మాకు ఆనందదాయకం.
అంటే ప్రస్తుతం
సిఎస్ఆర్.
సిఎస్ఆర్
అంటే పూర్తిగా దీని ఖర్చు అయింది ఎంత?
Two and half year.
అన్నా ఏ బబ్లు ఓకే సార్.
అఫీషియల్ మీటింగ్ చేయడానికి
సార్ కొద్దిగా
వెయ్యి మంది ఎట్ ఏ టైం పెట్టు.
ఇమ్రాన్ భాయ్ ఓ తెలుసు
పైన అడిగి పోదాం.
సార్ సార్ అన్న కొద్దిగా వెనక.
సముదాయం నాలుగు బ్లాక్లుగా, ఫస్ట్ ఫ్లోర్లో రెండు, గ్రౌండ్ ఫ్లోర్లో రెండు, ఫస్ట్ ఫ్లోర్లో రెండు, నాలుగు డిపార్ట్మెంట్లకు అతిథి ఇంజనీరింగ్ వారు సురేష్ గారు, ఆలు సురేష్ గారు దాదాపు రెండు కోట్ల నిధులతోటి ఈ వ్యక్తి ఈ నాలుగు విభాగాలను ఒకటే గూటిలో ఉండాలని ఎమ్మెల్యే గారి మన ఉద్దేశం, మంచి ఉద్దేశంతో సారు ద్వారా ఈ బిల్డింగ్ను బ్రహ్మాండంగా నిర్మించినందుకు సార్కు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాం.
అటు వెళ్ళండి అమ్మా, కుదరు ఇద్దరు.
మేడం కొంచెం అన్న కొద్దిగా.
మన నంబర్ దశరథ రెడ్డి మాట నంబర్.